గ్రామం సర్పంచ్ క్యాండిడేట్ అభ్యర్థిగా శ్రీ కేతాత్ పద్మ మోహన్ నాయక్ని మాట్లాడుతున్నాను. నేను నేను సాలార్పూర్ ప్రజలకు విన్నవించుకున్నది ఒకటంటే ఏమిటంటే, నేను గత ఎలక్షన్లో ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినందున మళ్ళీ నేను ఎక్కడ కుంగిపోకుండా మా ఊరి ప్రజల కోసం ఎల్లప్పుడూ అందు అందుబాటులో ఎల్లప్పుడూ అన్ అందుబాటులో ఉండి వాళ్ళకు ఏ విధంగా అయినా గవర్నమెంట్ వచ్చే నుంచి వచ్చే పథకాల గురించి కానీ, ఏ దాని గురించి కానీ, ఇళ్ళ గురించి కానీ, ఏ సమస్యలు వచ్చినా ముందుండి ప్రతిదీ ఆదుకున్నాను. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు ఏమిటంటే జర్నల్ మహిళ వచ్చింది కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా ఊరి ప్రజలకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను ఓసారి ఓడిపోయినందున ఇప్పుడు మా ఊరి గురించి, మా ప్రజల గురించి మంచి మంచి అంటే గవర్నమెంట్ నుంచి ఉండే పథకాలను నేను అందిస్తానని, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ఏ బాధలున్నా ఆదుకుంటానని మా ఊరి గ్రామ ప్రజలకు పాదవినందాలు తెలుపుతున్నాను. ఇప్పుడు అంటే అపోజిషన్ అంటే ఇప్పుడు నేను అంటే నాకు మూడు పార్టీలు కలిపి మద్దతు ఇస్తున్నారు. బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వర్గం ఇస్తుంది. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థిగా ప్రజల ముందుకు వస్తున్నాను. ప్రజలు నన్ను అందరూ ఏకీభవించి భారీ ఎత్తున గెలిపిస్తా గెలిపిస్తా గెలిపించగలరని నేను మా సాలార్పూర్ ప్రజలకు ప్రత్యేకంగా వేడుకుంటున్నాను.
ఉంగరం గుర్తు.
సో మా ఉంగ మా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
నాలుగు వందల ఓట్ల పైచిలుకులు.
ఇప్పుడు పది వార్డులు ఉన్నాయి. పది వార్డులకు పదికి పది వార్డులు ఖచ్చితంగా మేము గెలవబోతున్నాము. పది వార్డు నుంచి మేము రెండు వందల మెజారిటీ తోటి ఇప్పుడే అంటే అంచనా ఇప్పుడు మామూలుగా అందరు చేసే సర్వే ప్రకారంగా మేము రెండు వందల మెజారిటీతో ఉన్నాము. ఇంకా కష్టపడితే ఇంకో రెండు వందలు పెరిగే ఛాన్సెస్ గిట్టంగా ఉంది. మేము టోటల్గా ఓవరాల్గా మొత్తం నాలుగు వందల మెజారిటీ పెట్టుకున్నాము. నాలుగు వందల మెజారిటీతో గెలవబోతున్నామని నేను ఆశిస్తున్నాను.
భాస్కర్, సాలార్పూర్ విలేజ్ మాది. మేము వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరపున మేము మో పద్మా మోహన్ గారిని బలపరచడం జరిగింది. ఒకసారి మోహన్ గారు ఇంతకుముందు సారి ఎంపీటీసీగా ఓడిపోవడం కాబట్టి ఓడిపోయినందుకు మాకు ఇంతకుముందు ఓడిపోయినందుకు మేము కూడా ఇదే ఇదే క్యాండిడేట్ అయితే మంచి మంచి వ్యక్తి, ఏ విధంగానైనా ప్రతి ఒక్కరికి ప్రజలలో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల్లో చిన్న పెద్ద అని కలుపుకొని పోయేవాడు కాబట్టి మంచి వ్యక్తి కాబట్టి మనందరి ఊరు సమస్యలకు ఎన్నో ఎన్నుండి ఉంటాడు కాబట్టి మేమందరం కలిసి మోహన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పద్మమోహన్ని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అందుకొరకు మాకు కూడా బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కూడా మాకు కూడా మంచి క్యాండిడేట్ ఉన్నందుకు మేము కూడా మీకు సపోర్ట్ ఇస్తాము, మేము మద్దతు ఇస్తామని మా దగ్గరికి రావడం జరిగింది. అందుకొరకు మేము కూడా వాళ్ళను అందరం కలిసి సపోర్ట్ చేసి మేమందరం కలిసి కూడా పద్మమోహన్ని భారీ మెజార్టీతో గెలిపిస్తాము.
ఎందుకంటే మంచి వ్యక్తి ఇప్పుడు ఏంటంటే పార్టీ పరంగా కాదు, పార్టీలతో పని లేదు. ఏదైనా మన గ్రామ అభివృద్ధి చెందాలంటే ఒక వ్యక్తి మంచి వ్యక్తి అయి ఉండాలి. కాబట్టి మన ఓటుని ఓటుని మద్యానికి కానీ పైసలకు కానీ ఓటును అమ్ముకోకుండా మనం మనం అందరం కలిసి కట్టుబడి కట్టదిట్టంగా ఉండి మనం అందరం కూడా ఆ పార్టీ వాళ్ళు కూడా మాకు అదే కోరడం జరిగింది. మంచి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తికే మా మద్దతు అని చెప్పడం జరిగింది. అందుకొరకు వాళ్ళందరూ కూడా మాకు మద్దతు పలకడం మాకు ఎంతో ఖుషిగా ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి మేము కూడా పద్మామోహన్ని కూడా దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల వరకు మెజార్టీ రావడం వచ్చే అవకాశం ఉంది, వస్తుంది కూడా. కాబట్టి మేము కూడా ఖచ్చితంగా పద్మామోహన్ని భారీ మెజార్టీతో గెలిపించబోతున్నాము. మా మా ఊరి మీద ప్రతి ఒక్కరం కలిసి అందరం కలిసి కట్టదిట్టంగా పనిచేసి గెలిపించడమని మనవి చేస్తున్నాం.